Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి సాయంత్రం మాటలు, ఇంట్లో మనం చేసుకునే పనులు అన్నమాట. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అయితే అవుతుంది. ఇంకా లోపల నుంచి ఇల్లు మొత్తం అయితే ఎక్కడో అక్కడ సర్దేసి ఊడుస్తున్నాను అనమాట. మొత్తం ఇల్లు ఊడ్చేసిన తర్వాత ఇంకా పైన అయితే బట్టలు అవి ఉన్నాయి, అవన్నీ తీసుకురావాలి. ఈరోజు అయితే ఇంకా చాలా బట్టలు ఉన్నాయి. నిన్న నిన్న ఉతికినవి కూడా ఆరలేదనమాట. నిన్నైతే వర్షం వచ్చింది, అందుకని చెప్పి అయ్యే ఇయ్యే చాలా బట్టలు అయిపోయినాయి. అవి మొత్తం మడత పెట్టి ఇంకా స్కూల్ పిల్లలు వచ్చేసరికి ఏమన్నా స్నాక్స్ అనేవి చేసి పెట్టాలి. ఇంకా మా ఇల్లు అయితే అనేది లోపల మాత్రం బెడ్రూమ్ అండి, ఇది మాత్రం మొత్తం కిచెన్ అనమాట. ఇక్కడే ఫ్రిడ్జ్, గ్యాస్ స్టవ్ అన్నీ ఇక్కడే, టేబుల్, డైనింగ్ టేబుల్ అన్నీ ఇక్కడే ఉంటాయి ఈ రూమ్లో. టూ రూమ్స్ అనమాట. ఇంకా లోపలైతే ఈ రెండు గదులు ఊడ్చిన తర్వాత అప్పుడు బయట అయితే మొత్తం ఊడుస్తాను. ఊడ్చేసి ఇంకా బట్టలు అవి తీసుకురావాలి. ఇంకా ఇటువైపు అదే ఇది ఎదర తూర్పు వైపు హాల్ అనమాట. ఇటువైపు మిషను, ఇంకా చైర్స్ ఉంటాయి అంతే. ఇంకా బట్టలు అవి ఉన్నాయి కదా, అవన్నీ నిన్నటివి అనమాట. నిన్న వర్షం అనేది వచ్చింది, వర్షం వచ్చిందని ఇంకా నిన్నటివన్నీ కింద వేసాను అనమాట. ఇంకా ఈరోజు ఉతికినవి పైన వేసాను. ఈరోజు అవి వచ్చి అవి ఇవి చాలా అయినాయి, ఇవన్నీ తీసుకురావాలి. మళ్ళీ వర్షం వచ్చేలా ఉంది, మబ్బు కూడా పట్టేసింది అనమాట. ఇంకా ఇల్లు మొత్తం ఊడ్చి తర్వాత ఈరోజు అయితే పప్పు అయితే నానబెట్టలేదు. పప్పు అయితే కడే రుబ్బిన పిండి అయితే ఉన్నది, అందుకని చెప్పి ఇంత దాయితీగా వంట అయితే చేయక చేసేయాలి. ఇంకా పిల్లలు వచ్చేసరికి వాళ్ళకి ఏమైనా స్నాక్స్ ప్రిపేర్ చేసి వంట కూడా పూర్తి చేయాలి. పిల్లలు అయితే సిక్స్కి వస్తారు. ఇంకా ఇది బయట బయట అనమాట, పడమర వైపు. ఇంకా ఈ సీడీలు కూడా ఊడ్చేసి మొత్తం ఇటువైపే కళ్ళాపు వేసి సీడీలు అవి కడిగేసి ముగ్గు అనేది పెడతాను. ఇంకా నా గురించి అయితే ఇంట్రడక్షన్ వీడియో అయితే ఏమీ చేయలేదు కదా. ఇంకా నేను హౌస్ వైఫ్ని, నాకు ఇద్దరు బాబులు అనమాట. వాళ్ళు అయితే పొద్దున్నే సెవెన్ థర్టీ సెవెన్ ఫిఫ్టీన్కి వస్తుంది బస్సు అయితే. ఇంకా వాళ్ళు evening వచ్చేసరికి సిక్స్ అవుతుంది. ఇంకా మా హస్బెండ్ ప్రైవేటు ప్రైవేట్ కంపెనీలో చేస్తున్నారు. ఇంకా మేమైతే టైలరింగ్ చేస్తాను, మగ్గం వర్క్ చేస్తాను. ఇంకా ఇప్పుడైతే మగ్గం వర్క్ అయితే చేయట్లేదు, మగ్గం వర్క్ కానీ వచ్చు. మా సా ఇంకా టైలరింగ్ అయితే చేస్తున్నాను అనమాట. మిషన్ కుడతాను. ఇంకా ఈరోజు అయితే పెట్టలేదు, బట్టలు అయితే ఉన్నాయి, రేపు నుంచి కుట్టాలన్నమాట. ఇంకా మేము ఈ మధ్య అయితే వాడపల్లి వెళ్తున్నాము. ఏడు వారాలు వెళ్దామని అను అనుకున్నాము. మూడు వారాలు అయితే అయినాయి. ఇంకా వెళ్ళాలి. ఏడు వారాలు పూర్తయిన తర్వాత కార్తీక మాసం వచ్చేస్తుంది అనుకుంటున్నాను.
వన్ మంత్ ఉంటుంది, ఇంకా నాలుగు వారాలు. ఆ తర్వాత అయితే పూజ అయితే చేయించుకోవాలి. ఇంకా వీడియోలు అయితే వాడపల్లి వీడియోస్లో అయితే కం పెడతాను మీకు రెగ్యులర్గా. ఇంకా వచ్చేసి ఇంకా మార్నింగ్ అయితే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత, మా హస్బెండ్ కూడా డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే మిషన్ కుడతాను. ఇంకా ఏమన్నా వీడియోస్ ఇలా పోస్ట్ చేద్దామని చెప్పి ఈ మధ్యన అయితే ఛానల్ అయితే పెట్టాను అనమాట. ఇంకా మనం ఇంట్లో చేసుకునే పనులు, నేను టైలరింగ్ చేసేవి, బయటికి వెళ్తున్నవి, ఎక్కడికన్నా బయటికి వెళ్తే గుళ్ళకి వెళ్ళినవి అన్నీ ట్రా ట్రావెలింగ్ వీడియోస్ అవన్నీ పెడతాను. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో తప్పకుండా వస్తుంది. Please support me. ఇక్కడైతే మొత్తం బట్టలన్నీ మడత పెట్టేశాను. ఇక్కడ ఐరన్ చేసి చేయాల్సినవన్నీ ఇవి పక్కన పెట్టి చేయించాలి. ఐరన్ చేయించి పక్కన పెట్టేశాను. ఇవన్నీ డైలీ వేర్ యూజ్ అయ్యే బట్టలు అనమాట. అవి తీసేసిన తర్వాత ఇంకా చిలకడ దుంపలు అవి ఉన్నాయి. ఇంకా పిల్లలు స్నాక్స్ అనేవి ఉడకబెడదామని చెప్పేసి అవి అయితే తీసాను ఫ్రిడ్జ్ నుంచి. అవి తీసి ఉడకబెట్టి ఇచ్చేసా. పిల్లలు వచ్చిన తర్వాత వచ్చేసరికి వంట కూడా అయిపోయింది. మజ్జిగ చారు చేసా ఈరోజు. ఇంకా పిల్లలు వచ్చేసరికి సిక్స్ అయింది. ఇదేనండి వీడియో. వీడియో మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.